బాయ్ పిల్లలు, 2:19 నిమిషాలకి మేము సినిమా చూసి ఊళ్ళోకి వెళ్ళిపోతున్నాం. బాయ్. ఇక్కడ ఆపు చేయి, మంచినీళ్ళు తాగుదాం, ఆపు చేయి. ఇందా, మంచినీళ్ళు తాగెళ్దాం, దా. బండి ఆపి. మంచినీళ్ళు అవుతున్నాయని మంచినీళ్ళు తాగుదామని వచ్చాను. ఇక్కడ మోటార్ చూసారా ఎంత బాగా పోతుందో నీళ్ళు. పక్కన మాకు ఎర్రకాలువ ఉంది, ఎర్రకాలువ ఉంది సరిగదంటే పైన మాకు కొంగవారిగూడెం ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్టులో నీళ్ళు ఉండటం వల్ల భూగర్భంలోకి నీళ్ళు బాగా ఇంకి ఇక్కడ మాకు మోటార్ వేసినప్పుడు నీళ్ళు బాగా తోడతాయి మోటార్లో. చూసారా ఎంత స్పీడ్గా వస్తున్నాయో నీళ్ళు. ఎలా?
సినిమాకి వెళ్ళి వచ్చిన తర్వాత మొక్కలన్నిటికి నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి బెండకాయలు వస్తే కోసాను. ఈ బెండకాయలు తెగినాయి. ఇవి ఏం చేయాలంటే ముదిరిపోయినాయి కదా చెట్లు, ఆ పైన కట్ చేసేస్తే ఇది ఇలా కింద మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి. ఇలాగ చూసారు, ఇదిగోండి చిగురు వచ్చి ఈ చిగురులోనే కాస్తున్నాయి కాయలు ఇవి. మళ్ళీ కొత్తగా విత్తనాలు తెచ్చి పెడదామా లేకపోతే ఇలాగ ఈ పైన కట్ చేసేస్తే ఈ చిగుళ్ళు చక్కగా మళ్ళీ బలంగా పెరిగి కాయలు కాస్తాయా అనిపిస్తుంది. కొంతసేపు కొంతసేపు అలాగనిపిస్తుంది, కొంతసేపు ఏమో మళ్ళీ కొత్తగా విత్తనాలు పెడదాం అనిపిస్తుంది. ఇదిగో చూడండి, ఇదిగోండి కాయలు కాస్తున్నాయి కింద నుంచే. సరే చూద్దాం, ఇంకొక 20 రోజులు ఆగి ఇక మొత్తం పీకేసేసి మళ్ళీ కొత్తగా పెడతాను. చిక్కుడు గారు ఈసారి బాగా వచ్చింది మళ్ళీ. ఎలాగలగో కూర అవుతాయి. మిరప మొక్క అలగలగా ఇది బాగా నిలబడింది. ఇది పూత కూడా వస్తుంది. ములగ చెట్టు పూత వస్తుంది. గోడ మీదకి ఎక్కి చూపిస్తాను ఆగండి. అసలు అది పూతో లేకపోతే మామూలుగా చిగురు వస్తుందో చూపిస్తాను ఆగండి.
డైనింగ్ టేబుల్ మీద క్లాత్ వేసాను కదా నేను, కంచాలు గట్రా జారిపోకుండా ఉండడానికి. అది బాగా మాసిపోయింది, చిరాకుగా ఉంది. దాన్ని వాషింగ్ మిషన్లో వేయాలి. ఇదే చిరాకుగా ఉంది. పిల్లలకి పెన్సిల్ ఎక్కువగా ఉంటే ఇది ఈ రకంగా చేస్తారనమాట. మొన్న పిల్లలకి పెన్సిల్ అసలు లేవనరాని కొనుక్కొస్తే చూసారా, పెద్ద పెన్సిలే. ఖచ్చితంగా ఇది ఆదిత్య పని. యాస్మిన్ అసలు ఇలా గిరాటేయదు, ఉన్నదాన్నే పొదుపుగా దాద్ది. ఆదిత్యకే చిల్లరగా ఆటలాడతాడు ఎక్కువ, అందుకనే గిరాట చేసి ఉంటాడు. రేపు పొద్దున ములక్కాయలు కాస్తే కనుక ఇది పోతాయి అనిపిస్తుంది నాకు.
ఈ పంగల్లో పూతలాగా వచ్చి అప్పుడు కాద్దాము. ఈ స్టేజ్లో కాసిందనుకోండి గోడకి గోస్తాను, ఇంకా పైకి పెరిగితే అదిగా డాబా పైకి ఎక్కుతాను. పెట్టు సార్ అక్కడ
హ్మ్.
అలగట్టుగా అలగట్టుగా చెప్తా.
హ్మ్. హ్మ్.
అది చూసి వచ్చే అంత కరెంట్ దీనికి ఆగా అలగట్టుగా ఒకసారి వదిలు.
హ్మ్. హ్మ్. వచ్చేది. హ్మ్.
అది దానికి ఎట్టు ఒకసారి దానికి వత్తలేదు. అయితే అది పేసు, ఇది నోటరా, ఇది పేసు, ఇది పేసుకు వచ్చేస్తుంది, నోటరకు వత్తలేదు.
ఇది ఫేసు. హ్మ్. ఇది నోటు. హ్మ్. ఇది ఫేసు.
వేసే టేప్ వేసి.
ఫేస్ ఇది.
పిల్లలు నేను ఇందాక నుండి చూస్తున్నాను, ఇది సొంతంటే వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నారు. రేపు పొద్దున్న అసలు ఆదివారం గప్పుకుని దీనికి పట్టుకున్నారు అనుకో, అసలు ఈ వైరు కూడా కిందకి ఉంది. ఏముంది కరెంట్ శాఖ కొట్టేదిగా, మా పిల్లలైనా ఒకటే, పక్కింటి పిల్లలైనా ఒకటే, అవునా కదా?
హ్మ్.
సర్లే చెప్పమా, అవునా కదా? ఎవరి పిల్లలైనా ఒకటే.
వచ్చేద్ది.
కరెంట్ అమ్ము అసలు ఇప్పుడు ఈ 2025 వెళ్ళిపోయే ముందు చాలామంది చచ్చిపోతున్నారు. మొన్నేమో అక్కడేమో బస్సు యాక్సిడెంటా, తర్వాత ఇక్కడేమో అదే బస్సు కాలిపోయింది అక్కడ.
హ్మ్.
మళ్ళీ మొన్న ఇక్కడ తెలంగాణలోనే ఎక్కడో కానీ
నేను అనుకున్నాను ఇది ఎక్కడో మొత్తం మీద ఇంటికాడైతే ఇంటికాడ ఇంకా అక్కడ బోడమ్మ అదిగో బోడు మందాన్ని వేసేసా.
టిప్పర్ ఏదో గుద్దేసింది ఆ బస్సుని. మళ్ళీ ఇదిగో ఇంకా ఇంకొక దాంతో వెయ్యి, ఇంకా వేయవయ్యా నా మాట వేయవయ్యా. అయినా వెయ్యి మళ్ళీ దాని మీద ఒకసారి తిప్పోసారి తిప్పోసారి.
ఇంకేందుకు బోడు మందాన్ని వేసేసా. ఇంకేంటి బోడు మందాన్ని వేసేసా. ఇంకేంటి చాలా మందాన్ని వేసేసా.
అయినా ఎందుకైనా మంచిది, సేఫ్టీ కోసమే.
ఇలా చాలా మందాన్ని వేసేసా.
ఇలా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఈ వైరు పైకి కట్టమని చెప్పాలి. నిన్న హాస్పిటల్కి వెళ్ళి చూసి వచ్చాం. వెంకటరామన్నకి చెయ్యి ఇక్కడ ట్రాక్టర్లో పడిపోయి ఏలు అదేలే తెగిపోతే ఆపరేషన్ చేశారు.
ఇదిగో ఎంత మందాన్ని వేసా. ఎంత మందాన్ని వేసాను చూడు ఇది.
నేను కొయ్యలగూడెం వెళ్ళి చూసి వచ్చాం.
ఉమ్.
వాళ్ళు కొయ్యలగూడెం నుంచి వచ్చిన తర్వాత ఈ వైరు పైకి కట్టమని చెప్పాలి. అది అలాగ కిందకి ఏలాడపడకుండా వేసే మందంగా వేసేయి.
ఇది ఇది నూట ఇది
అయినా ఒప్పని ఇవయ్యా సేఫ్టీగా.
సరే బోడంత మందాన్ని వేసేసాను.
వేయలే ఇంకా మందంగా వేసావా? ఇంకా మిగిలితే అది దానికే అయ్యి అది పేసైనది, ఆ పేసైన దానికి
ఇంకా అక్కడ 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 చాలా మందాన్ని వేసేసాను. నాలుగు వరుస, నాలుగు వరుస, ఆరు వరుసలు అంత వేసి ఆరు వరుసలు పని చేసాను.
వాళ్ళకి ఆగతను వెళ్ళి అక్కడికి ఒకసారి చెప్తాను. ఈ వైరు పైకి కట్టించేయాలి మా ఇది.
నడు.
పెట్టినట్టున్నారు వీళ్ళు.
పెట్టారా?
పెట్టారు.
అది కాదు సర్వీస్ వైరు, అది మాది కాదు, ఈ ఇంటికాల వాళ్ళది. అది అక్కడ నుంచి అదేంటి ఆ గుంజకే కట్టి ఇక్కడ నుంచి ఇలా లోనకి తీసుకెళ్లారు. అయితే అక్కడ రెండు వైర్లు పేసు నోటరు డ్యామేజ్ వచ్చేసింది. నేను ఇందాక మొక్కలకు నీళ్ళు వస్తుంటే చిన్నపిల్లలు ఇందంటే ఆడుకుని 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 ఇది ఇలాగొచ్చి ఇది ఎక్కడి నుంచి ఇలా దూరి ఈ లోన ఆడుకుంటున్నారు పిల్లలు. ఏంటగా ఆ లోనకు దూరుతున్నారని నేను గప్పుకుని వచ్చి వాళ్ళ రెండు కేకలు అయితే బయటకు వచ్చారు. వాళ్ళని లోనకి వెళ్ళొద్దని గట్టిగా రెండు కేకలు వేసాను కదా, ఆ కేకలు వేసే క్రమంలో నేను ఈ వైర్ చూశాను. వైర్ చూస్తే రెండు వైర్లు ఏది పేసు నోటరు డ్యామేజ్ అయిపోయి ఉంది. ఓ నాయన కరెంట్ వచ్చేద్దని నాకు భయం వేసి అదిగో సోమరాజు, సోమరాజు అంటే మా ఇంటికి వైరింగ్ చేశాడు కదా, మొత్తం కరెంటు పని మొత్తం వచ్చి అతనికి. ఇక అతని వృత్తే కరెంటు పని అనమాట, ఇంకా రెండో పని చేయడు అనమాట. అతను తీసుకొచ్చి ఇక్కడ టేప్ వేయించాను. వాళ్ళ ఇల్లు కదా, మనం ఎందుకు టేప్ వేయించాలని మనం నిర్లక్ష్యం చేసామనుకోండి, రేపు పొద్దున్న నా పిల్లలే కాదు, వాళ్ళ పిల్లలే కాదు, వీళ్ళ పిల్లలే కాదు, ఎవరి పిల్లలైనా సరే ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి గప్పుకుని వైరు పట్టుకున్నారు అనుకో, కరెంటు వచ్చేది. ఇక అంతే సంగతి. లేక కరెంటు ఒకసారి పట్టుకుందంటే ప్రాణం పోయేదాకా వదిలిపెట్టదు. అందుకనే నేను ఎవరి ఇల్లు అయినా సరే ఒకటే, ఎవరి పిల్లలైనా సరే ఒకటే అని, అది మా ఇల్లు కాకపోయినా సరే నేను అతను తీసుకొచ్చి అక్కడ టేప్ వేయించాను. అందులోనూ రేపు పొద్దున్న ఆదివారం పిల్లలందరూ ఇది ఇక్కడే ఆడుకుంటారు. ఈ ఆడుకునే క్రమంలో ఆ లోనకి వెళ్ళారు అనుకోండి, ఏమీ చెప్పలేం, పట్టుకోవచ్చు, పట్టుకోకపోవచ్చు. మన అదృష్టం బాగుంటే ఆ వైర్ని పట్టుకోరు, అదృష్టం బాగోపోతే కనుక ఖచ్చితంగా వైర్ని పట్టుకుంటారు. ఎవరి పిల్లలైనా ఒకటి అని ఆలోచించి నేను అక్కడ టేప్ వేయించాను. ఇలా రేపు కానీ ఎల్లుండి కానీ కొయ్యలగూడెం నుంచి వస్తారు. వచ్చిన తర్వాత ఆ వైర్ కొద్దిగా పైకి లాగి కట్టమని చెప్తాను. సత్యవతి ఇంకా రాలేదు.
అటు ఇటు అటు ఇటు. స్లోగా పెట్టు. ముందు కిందట్టి. ఇప్పుడు వెలిగించి కూర్చో, పీట మీద కూర్చో. ఆల్రెడీ చింపాను చూడు పక్కన. నొప్పి పడుతుంది. అంత కాదు. ముందు తక్కువలో పెట్టు. అంతే పెట్టు. పెట్టేసి కూర్చోాలి అంతే. నేను సరి చేస్తాను నాలుగుదిలే. ఇప్పుడు పెట్టి ఎక్కువలో మంట.